రాజకీయాల్లో చాలా చాలా నినాదాలు వింటూ ఉంటాం. గరీబీ హటావో అని చెప్పి, జై కిసాన్ జై జవాన్ అని చెప్పి, తర్వాత రోటీ మకాన్ ఔర్ కపడా అని చెప్పి, తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి, ఇట్లా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తమ తమ శైలిలో ఏదో ఒక నినాదం ఇస్తూ ఉంటారు. కానీ ఇచ్చిన నినాదాన్ని పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేసేవాళ్ళు అతి కొద్ది మంది ఉంటారు. కొద్దిమంది వాళ్ళలో ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి గారు రైతుని రాజే రైతును రాజును చేయాలని కళ్ళగన్నాడు. దాన్ని పూర్తి స్థాయిలో చూపించి వెళ్ళిపోయాడు. ఏడు గంటల విద్యుత్ కానీ, రైతు రుణమాఫీ కానీ, తర్వాత పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధర కానీ, ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే విధానం కానీ, ఇట్లా ప్రతి ఆస్పెక్ట్లో రాజశేఖర్ రెడ్డి గారు తనను తాను ప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్ళటం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆయన ఏదైతే ఆయన అనుకున్న విధానాన్ని ఎస్సీ ఎస్టీ బీసీని అణగారిన వర్గాల్ని పూర్తి స్థాయిలో ఉన్నత సిచ్యువేషన్ తీసుకొని రావాలి, పేదవాళ్ళని ధనికులుగా మార్చే విధానం కానీ, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నినాదాలు. పేదవాడు ఏ దానికి కూడా వెనకడుగు వేయకూడదు అనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పేదవాడికి ఏదైతే కావాలో ప్రతి ఆస్పెక్ట్లో చేసుకుంటూ ముందుకెళ్ళాడు. ఆయన ఏం చేయలేదనే విధంగా దుష్ప్రచారం మాత్రం చేశారు. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా నమ్మారు, నేను చేసిన అభివృద్ధి మీ కళ్ళకు కనిపిస్తుంది, మీరే చూడండి చూడండి, నా నేను నా ద్వారా మీకు మంచి జరిగిందంటేనే ఓటేయండి ఓటేయండి అని చెప్పి ఆయన ప్రతి వెళ్ళిన సభలో ప్రతి ఒక్కరూ చెప్పారు. ఏ ఒక్కరు కూడా నాడు గుర్తుపెట్టుకోలేదేమో. బహుశా ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు జగన్మోహన్ రెడ్డి గారు చిలక చెప్పినా చెప్పాడే, మనం ఎందుకు చేయలేకపోయాం అనేది ఆలోచన ప్రజల్లో వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు కంటికి కనిపించే అభివృద్ధి, నాడు నేడు కింద విద్యా వ్యవస్థలు ఏ రకంగా మార్చారో మనందరూ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి ప్రభుత్వ పాఠశాలలు సం సందర్శించిన దాఖలాలు ఎప్పుడు లేవు గతంలో. విద్యని పూర్తి స్థాయిలో ప్రైవేటుకి అప్పచెప్పాలనే ఆలోచన, ప్రభుత్వం బాధ్యత కాదు విద్య అనేది చంద్రబాబు నాయుడు గారు గతంలో నినాదం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక గవర్నమెంట్ స్కూల్ సందర్శించి అక్కడే భోజనం చేసి, కుమారుడు లోకేష్ గారు సందర్శించారు, పవన్ కళ్యాణ్ గారు సందర్శించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి గవర్నమెంట్ పాఠశాల సందర్శించాలి. అసలు గవర్నమెంట్ స్కూల్స్కి అంత హైప్ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కాదనలేని సత్యం. ఏ ఒక్కరిని అడిగినా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని ఒక ఆయన మీద ద్వేషం ఈర్ష్యతోటి ప్రతి ఒక్కరిని అలా మౌలు చేశారు. కానీ నిదానం కోపం అనేది నాలుగు రోజులు తగ్గిద్ది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన కోపం పెంచారు.
చెప్పుడు మాటలు చెప్పి కోపం అనేది నిజాలు తెలిసినప్పుడు ఆటోమేటిక్గా తగ్గి ఆ ద్వేషం అనేది మీ మీద పెరుగుద్ది. మీరు చెప్పిన మాటలు ఇలాంటివి అని చెప్పి లక్ష కోట్లు అన్నారు పోయింది, డ్రగ్స్ అన్నారు అది కూడా పోయింది, ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అన్నారు అది పోయింది, సిద్ధం సభలకి ప్రభుత్వ సొమ్ము అన్నారు అది ఫేక్ అని తేలింది, అలా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు పది లక్షల కోట్ల అప్పు అన్నారు ఆరు లక్షల కోట్లు తేలింది అది పోయింది. What not everything everything. Rushikonda palace పైన అది ఇదని ప్యాలెస్ అది ఇది అని చెప్పి పర్మిషన్ లేకుండా కట్టాడు, బోడుగుని చేశారన్నారు అది పోయింది. What not everything everything. Jaganmohan Reddy గారి పరిపాలన మీరు చేసిన ఫేక్ అలిగేషన్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇది కాదు అని ప్రజల ముందు పెడుతున్నాం. ప్రజలు ఈనాడు గమనిస్తున్నారు. నాడు మీరు చేసినటువంటి దుష్ప్రచారం ఆ రేంజ్లో, అంటే కంటికి కనిపించే అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారు. చెప్పుడు మాటలు లేకపోతే చెవుకి వినపడే అభివృద్ధి కంటికి కనపడకుండా చేసేది చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతారు. చంద్రబాబు నాయుడు గారు కంటికి కనిపించే అభివృద్ధి ఒకటి చెప్పండి. ఆఖరికి ఈ రోజు కూడా రెండు లక్షల ఉద్యోగాలు ఎన్టీపీసీ ద్వారా కంపెనీలు వస్తున్నాయి, రెండు లక్షల కోట్ల పెట్టుబడులు అన్నారు. ఏ నాలుగున్నర లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి అన్నారు. ఏ ఇరవై నాలుగు ఎలా అయితే ఓడిపోయామో ఇప్పటికీ అంతే జాబ్స్ ఎవరు క్రియేట్ కాల. ఇంకొక ఆరు నెలలు తీసుకున్న ఎవరు క్రియేట్ కావు, పథకాల అమల్లో ఎవరు క్రియేట్ కాల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఓడిపోయాక అత్యంత భారీ విజయం ఏంటంటే ముగ్గురు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన స్కూల్స్ సందర్శించారు. బెంచెస్, రంగులు నాడు నేడు కింద, స్కూల్ డ్రెస్సులు, ఫుడ్, గోరుముద్ద, ప్రతి hospital, what not everything everything. ఇది జగన్మోహన్ రెడ్డి గారు భారీ సక్సెస్ కదా ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాడు నేడు కింద స్కూల్స్, ఇంగ్లీష్ మీడియము, లేకపోతే school dress, ties, belts, books, C B S E syllabus implementation, TOEFL విధానం, ట్యాబులు ఇవ్వటం, ప్యానల్ బోర్డుల explanation, green board, green chalk boards, ఇలాంటివన్నీ చేసింది ఎవరి కోసం? మన పిల్లల కోసం. మన పిల్లలు కార్పొరేట్ స్కూల్స్లో చదువుకొని యాభై వేలు లక్ష రూపాయలు ఫీజులు కట్టి వాళ్ళు పెద్ద వర్గాలకు వెళ్ళిపోయి ఇక్కడ పేదవాళ్ళందరూ చదువుకు దూరం అవుతున్నారనే ఆలోచనతోటి ఆ పేదవాడు చదువుకుంటే వాడు ఉన్నత ఉన్న సిచ్యువేషన్కి వెళ్ళి వాడు బాగుపడతాడు, వాడు పది మందికి ఉపాధి కలిగించగలుగుతాడు, జ్ఞానం పెరుగుతుంది. ప్రభుత్వం అనేది విద్యను ఖచ్చితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన చిత్తశుద్ధితో పూర్తి చేశాడు. ఈరోజు ఏ ఒక్కరు దాన్ని కాదనలేక చంద్రబాబు నాయుడు గారితో సహా గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళారు చూడండి, నాకు అది సంతోషం. నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఆ రోజు అదే చెప్పా, అయ్యా చేశాడు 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 అని. ఏ ఒక్కరు కూడా చేయలేదు చేయలేదని దుష్ప్రచారం చేశారు.
ఈరోజు జగన్మోహన్ జగనన్న చేశాడు అని చెప్పి గర్వంగా మేము చెప్తున్నాం. YES, ఆయన గెలిచాడు, ఈరోజు గెలుస్తాడు. మీరు ఇంకా నాలుగున్నరేళ్ళు మమ్మల్ని గెలిపిస్తారు. మేము ఓడిపోయింది ఒక్క ఎన్నికే. మే పదమూడవ తారీఖు జరిగిన ఎన్నిక మేము ఓడిపోయాం. కానీ ప్రజా మనసులో ఈ ఐదేళ్ళు మమ్మల్ని గెలిపిస్తానే ఉంటారు. మీరు మా మీద కేసులు పెట్టనండి, ఇంకోటి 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 ఏం చేసుకోండి. పోర్టుల దగ్గరికి వెళ్తాం, మేము శంకుస్థాపన చేసాం. మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్తారు, మేము చేసాం. ఉద్దానం దగ్గరికి వెళ్తారు, మేము చేసాం. వెలుగొండ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తారు, మేము చేసాం. పోలవరం దగ్గరికి వెళ్తారు, ఆ స్పిల్వే మేము కట్టాం. డయాఫ్రామ్ వాల్ పూర్తి కాపర్ డ్యామ్ అది చెడిపోతే మేము బాగు చేసాం. అక్కడ పూర్తిగా పోలవరం ప్రాజెక్ట్ ఒక రూపం సంతరించి తీసుకొచ్చింది మా government. In the span of three years, రెండు సంవత్సరాలు కరోనా పోయింది. ఆ కరోనాతో కడుపులో బిడ్డల్లో సాక్కున్నాం. మా ప్రభుత్వం. మాకు గర్వంగా ఉంటుంది ఇవన్నీ, మాకు గర్వంగా ఉంటుంది అబ్బా. అరవై తొమ్మిది శాతం ఇళ్ళకి ఇంటింటి కొలాయిలు మేము ఇచ్చాం, అరవై తొమ్మిది డెబ్బై దాకా మా ప్రభుత్వంలో. ప్రతి ఇంటింటికి రేషన్ బియ్యం మా ప్రభుత్వం, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మా ప్రభుత్వం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి మా ప్రభుత్వం. ఇక అరవై ఆరు లక్షల మంది పింఛన్లు ఇచ్చింది మా ప్రభుత్వం. ప్రతి ఒక్క మహిళలకి బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చాం, మీరు ఆర్థికంగా ఎదగాలని చెప్పి మా ప్రభుత్వం. బీసీ ఎస్టీ మైనార్టీలకి పదవులు ఇచ్చింది మా ప్రభుత్వం, వాళ్ళకి గుర్తింపు ఇచ్చింది మా ప్రభుత్వం, గిట్టుబాటు ధర కల్పించింది మా ప్రభుత్వం. ఇంకా ఇన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ ఫ్రీగా చేసింది మా ప్రభుత్వం. ఇంకా చెప్పాలి, కోకొల్లలు కోకొల్లలు ఐదు సంవత్సరాలు ఇన్ని చేయొచ్చా? ఆరోగ్యశ్రీలో మూడు వేల రెండు వందల యాభై జబ్బులు చేయించింది మా ప్రభుత్వం. One nought eight one nought four vehicles తీసుకొచ్చింది మా ప్రభుత్వం. ఇంకా ఇన్ని చేయొచ్చా అనిపించేటట్టు ఇన్ని ఇంకా ఉన్నాయి. మేము చెప్పుకుంటాం, ఇప్పుడు చెప్పుకుంటాం, మాకు గర్వంగా ఉంటుంది, ఇప్పుడు చెప్పుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు మా ఖాతాలో ఈరోజు భారీ విజయం వేశారు సార్, మీరు thanks అందుకు మాత్రం. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మేము కట్టబోతున్నాం, మా ప్రభుత్వంలో కట్టాం. మీరు ఓపెన్ చేసినా చేయకపోయినా అది గుర్తింపు మాకే వస్తుంది.